హనుమాన్ జయంతి ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? హనుమంతుడి అమ్మ అంజనాదేవి పూర్వజన్మలో పుంజికస్థాల అనే అప్సర. ఒకరోజు ఆమె భూలోకంలో తిరుగుతూ ఉండగా ఒక చెట్టు కింద ఒక వానరుడు ధ్యానం చేస్తూ ఉండడం చూసి అతని ఆట పట్టిద్దామని అతనిపైన రాళ్లు విసురుతుంది. ఆ వానరుడు రూపంలో ఉన్న అత్యంత కోపిష్టి అయిన దుర్వాస మహర్షి. నా ధ్యానానికి భంగం కలిగిస్తావా అని కోపంతో నువ్వొక వనరులులాగా మారి భూమిమీద జన్మిస్తావు. ఎప్పుడైతే ఒక దేవుడు నీ గర్భంలో జన్మిస్తాడో నీకు శాపవినోచనం కలుగుతుంది అని శపిస్తాడు. భూమిమీద అంజనదేవిలాగా ఆమె జన్మించి వనరుల రాజువైన కేసరిని పెళ్లి చేసుకుంటుంది. అంజనాదేవికి ఎన్ని సంవత్సరములైనా కూడా పిల్లలు జన్మించరు. ఆమె బాధతో శివుణ్ణి కఠోరముగా జపిస్తుంది. శివుడు ఆమె తపస్సుకి మెచ్చి నీకు నా అంత గొప్పవాడు జన్మిస్తాడు అని వరమిస్తాడు. అదే సమయంలో వశిష్ఠుడు పుత్రకామేష్టి యజ్ఞం చేసి పాయసం కుండా దశరథునికి ఇస్తాడు. ఆ పాయసంలో మిగిలిన ఒక్క చుక్క ఒక కాకి తీసుకుని అంజనాదేవి చెవిలోకి వదులుతుంది. ఆ పాయసం వలన అంజనాదేవికి హనుమంతుడు జన్మిస్తాడు. కాబట్టి ఈరోజు హనుమాన్ జయంతిలాగా మనం జరుపుకుంటున్నాం. జై బజరంగబలి!